నా హృదయం నిన్నే స్తుతించుచున్నది, చేసినావు నీవు గొప్ప కార్యముల్. నా హృదయం నిన్నే స్తుతించుచున్నది, చేసినావు నీవు గొప్ప కార్యముల్. ఒసగినావు నాకు నీ జీవితం, శతకోటి వందనాలు నా ప్రభువా. ఒసగినావు నాకు నీ జీవితం, శతకోటి వందనాలు నా ప్రభువా. స్తుతి మహిమ ప్రభు స్తుతి మహిమ, స్తుతి మహిమ ప్రభు స్తుతి మహిమ. నా హృదయం నిన్నే స్తుతించుచున్నది, చేసినావు నీవు గొప్ప కార్యములు. నా హృదయం నిన్నే స్తుతించుచున్నది, చేసినావు నీవు గొప్ప కార్యములు. నన్ను ఎన్నుకున్నావు నీ దాసిగా, ఏ విధముగా తెలిపేది ధన్యవాదములు. నన్ను ఎన్నుకొన్నావు నీ దాసిగా, ఏ విధముగా తెలిపేది ధన్యవాదములు. స్తుతి మహిమ ప్రభు స్తుతి మహిమ, స్తుతి మహిమ ప్రభు స్తుతి మహిమ. నా హృదయం నిన్నే స్తుతించుచున్నది, చేసినావు నీవు గొప్ప కార్యములు, చేసినావు నీవు గొప్ప కార్యములు.